డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
Telangana లో రేపటి నుంచి ప్రజాపాలన మొదలవుతుందన్నారు సీఎం రేవంత్. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలకు రేషన్ కార్డే ప్రాతిపదిక అన్న సీఎం సంక్షేమ పథకాలను అందించేందుకు ప్రజల వద్దకే అధికారులు వెళ్తారని ప్రకటించారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భరోసా ఇచ్చారు. అర్హులైన ప్రతి ఒక్కరికి గ్యారంటీలను అందిస్తామన్నారు. మారుమూల పల్లెకు సంక్షేమ పథకాలు అందాలన్న లక్ష్యంతో మండలంలోని అధికారులు పనిచేస్తారు. ప్రతి మండలంలో రెండు గ్రూపులు ఏర్పాటు చేశారు.
Telangana లో రేపటి నుంచి ప్రజా పాలనకు శ్రీకారం చుట్టబోతోంది ప్రభుత్వం. కాంగ్రెస్ ఎన్నికల హామీల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల దరఖాస్తును C M Revanth, deputy C M Bhatti Vikramarka, ఇతర మంత్రులు ఆవిష్కరించారు. లోగోను కూడా విడుదల చేశారు. ప్రభుత్వం ప్రకటించిన సంక్షేమ పథకాల్ని పొందేందుకు ఒకే దరఖాస్తును సమర్పిస్తే సరిపోతుంది. రేపటి నుంచి జనవరి ఆరవ తేదీ వరకు దరఖాస్తుని స్వీకరిస్తారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలబెట్టుకుందన్నారు సీఎం రేవంత్. అర్హులైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు. పదేళ్లుగా గత ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో లేదని విమర్శించారు. ఇదే విషయాన్ని ప్రజావాణికి వస్తున్న స్పందనే చెబుతోందన్నారు.
అదేవిధంగా భవిష్యత్తులో కూడా నిజమైన లబ్ధిదారులు ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోకపోతే తర్వాత ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీసులలో కూడా వాళ్ళు ఇవి తీసుకెళ్లి ఇచ్చుకునే అవకాశం కల్పిస్తాం. ఎందుకనంటే ఈ వారం రోజులు దాటితే మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉందో లేదో, మాకు వస్తుందో రాదో, ఈ ఒకవేళ అప్లికేషన్ పెట్టకపోతే రాదేమో అన్న ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ స్పెషల్ డ్రైవ్ ఎందుకంటే మీ గ్రామాలకే ప్రభుత్వాన్ని పంపించాలన్న ఆలోచనతోటి మీ గ్రామంలోనే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మీరు ఎవరిని కలవాల్సిన పని లేదు, మీరు ఎవరి కోసమో ఎదురు చూడాల్సిన పని లేదు. ప్రభుత్వమే మీ దగ్గరకు వచ్చింది, మీ గ్రామానికి వచ్చింది, మీ వార్డుకు వచ్చింది, మీ మధ్యలో ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం మీది, మీకోసమే ఏర్పడ్డ ప్రభుత్వం. అందుకే మీ దగ్గరికి రావాలన్న జవాబుదారీతనంతో గ్రామ సభలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రభుత్వాన్ని గ్రామాలకు పంపిస్తున్నాము.
రేపటి నుంచి జనవరి ఆరు వరకు ఆరు గ్యారంటీల దరఖాస్తులు తీసుకుంటామన్నారు సీఎం రేవంత్. ఇది పూర్తి స్థాయిలో విజయవంతమయ్యేలా ఏర్పాట్లు చేశామన్నారు సీఎం. జనాభా ఎక్కువగా ఉన్న గ్రామాల్లో కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. మహిళలు, పురుషులకు సపరేట్ కౌంటర్లు ఉంటాయన్నారు సీఎం రేవంత్.
డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ప్రారంభమయ్యి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతుంది. మండలాల వారీగా ప్రతి మండలాన్ని రెండు గ్రూపులుగా విడగొట్టి ఒక గ్రూప్కి ఎంఆర్ఓ గారు, ఇంకొక గ్రూప్కి ఎంపీటీఓ గారు బాధ్యత వహిస్తారు. అదేవిధంగా ప్రతి అధికారి రోజుకు రెండు గ్రామాలను సందర్శిస్తాడు. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక గ్రామంలో గ్రామ సభ జరిగితే, మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ఇంకొక గ్రామంలో గ్రామ సభ జరుగుతుంది. ఆ విధంగా అన్ని గ్రామాలను, అన్ని మున్సిపల్ వార్డులను కవర్ చేయడం, ఒకవేళ జనాభా ఎక్కువ ఉన్న గ్రామాలలో అక్కడ కౌంటర్స్ ఎక్కువ తెరిచే ఏర్పాటు చేస్తున్నాం. మహిళలకు పురుషులకు కూడా సపరేట్గా కౌంటర్స్ పంపిస్తున్నాం. ఇదే కాకుండా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు తారీఖు వరకు గ్రామ పంచాయతీలల్లో గ్రామ కార్యదర్శి లేకపోతే అంగన్వాడీ టీచర్లు ఎవరినో పెట్టి అక్కడ అప్లికేషన్లు పెట్టి, ఒకవేళ గ్రామ సభలో అప్లికేషన్లు ఇవ్వలేకపోయిన వాళ్ళు గ్రామ పంచాయతీలో కూడా ఈ పని దినాలలో ఇచ్చుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం.
మండలాల వారీగా ఏర్పాటు చేసిన రెండు గ్రూపులకు ఎండీఓ, ఎంఆర్ఓ బాధ్యత వహిస్తారు. రేపటి నుంచి అన్ని గ్రామ పంచాయతీలలో అధికారులు అందుబాటులో ఉంటారు. జనవరి ఆరు తర్వాత కూడా ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీసులో అభయహస్తం దరఖాస్తు చేసుకోవచ్చు.